వరంగల్లో ఏర్పాటు చేసిన దీక్షా దివాస్ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొని కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ సాధనే లక్ష్యంగా రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు ఇది అని, ఈ రోజు తెలంగాణ ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన రోజు అని, చావు చివరి అంచుల వరకు వెళ్లి తెలంగాణ సాధించుకున్న నాటి చరిత్రకు పునాది ఈ రోజు అని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచమైందంటే నాడు డిసెంబర్ ఏడు నాడే తెలంగాణ ప్రకటన వెలువడేది, కానీ సోనియా గాంధీ పుట్టినరోజు గుర్తుగా ఉండాలని రెండు రోజులు ఆలస్యంగా ప్రకటించారని అన్నారు. ఆనాడు కేసీఆర్ చేసిన ఉద్యమ ఫలితమే నేటి బంగారు తెలంగాణ అని, పరాయి పాలనలో బతికిన మనకి స్వేచ్ఛనిచ్చింది కేసీఆర్ అని, ప్రత్యేక రాష్ట్ర సాధనలో తన జీవితం మొత్తం దారపోసిన వ్యక్తి కేసీఆర్ అని, తెచ్చుకున్న తెలంగాణ ఆగం కాకూడదని తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి బంగారు తెలంగాణ చేసింది కేసీఆర్ అని అన్నారు. పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని న్యూట్రిషన్ కిట్ ఇచ్చింది కేసీఆర్ అని, పుట్టిన బిడ్డ కోసం కేసీఆర్ కిట్ ఇచ్చిన ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఇచ్చింది కేసీఆర్ అని, చదువుకునే పిల్లల కోసం ప్రత్యేకంగా గురుకులాలు పెట్టింది కేసీఆర్ అయితే వాటిని నాశనం చేసి ఇప్పటికీ నలభై ఎనిమిది మంది విద్యార్థులను బలికొన్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. పేదింటి బిడ్డ పెళ్లి చేసుకుంటే ఇబ్బంది పడకూడదని కళ్యాణలక్ష్మి షాది ముబారక్ ఇచ్చింది కేసీఆర్ అయితే తులం బంగారమని మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు.